అనకాపల్లి జిల్లా నర్సీపట్నం క్రిస్మస్ వేడుకల సందర్భంగా వాలీబాల్ టోర్నమెంట్ విజయ్ రాజేష్ యువసేన యాదగిరి దాస్ ఆధ్వర్యంలో మెగా వాలీబాల్ టోర్నమెంట్ పెద్ద బొడ్డేపల్లి ఏపీ రెసిడెన్షియల్ హై స్కూల్ వెనుక కాలేజ్ స్థలంలో క్రిస్మస్ వేడుకల సందర్భంగా వాలీబాల్ టోర్నమెంట్ ఏర్పాటు ప్రారంభోత్సవం ఏర్పాటు చేశారు. ఈ టోర్నమెంట్ ప్రారంభోత్సవానికి స్పీకర్ అయ్యన్న తనయుడు కౌన్సిలర్ చింతకాయల రాజేష్ హాజరై ప్రారంభించారు. ఈ టోర్నమెంట్కు సుమారు 30 జట్లు రావడం జరిగింది. ఈ సందర్భంగా చింతకాయల రాజేష్ మాట్లాడుతూ యువత చెడు వ్యాసనాల జోలికి పోకుండా క్రీడలపై దృష్టి పెట్టాలని అన్నారు. నర్సీపట్నంలో క్రీడలకు ఎంతో ప్రాధాన్యత ఉందని, ఇక్కడ నుంచి ఎంతోమంది రాష్ట్ర జాతీయ స్థాయి పథకాలు సాధించారన్నారు. విజయ్ రాజేష్ యువసేన పేరు మీద యాదగిరిదాసు ఆధ్వర్యంలో ఈ క్రీడలు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించడంను అభినందించారు. ఈ టోర్నమెంట్లో ప్రథమ బహుమతి 15,000 రూపాయలు, ద్వితీయ బహుమతి 10,000 రూపాయలు, తృతీయ బహుమతి 5,000 రూపాయలు చొప్పున బహుమతులు అందిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కౌన్సిలర్ ధనమిరెడ్డి మధు, మాజీ కౌన్సిలర్ పైల గోవిందు రెడ్డి అప్పలనాయుడు, జనసేన నాయకుడు అల్లాడి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మంచి శుభదినం. క్రిస్మస్ సందర్భంగా మన బొడ్డుపల్లిలోని ఓపెన్ వాలీబాల్ టోర్నమెంట్ ప్రారంభించడం జరిగింది. ఈ టోర్నమెంట్లోని 18 టీముల వరకు వచ్చి ఆ టీంలన్నీ కూడా ఆడుతాయన్నమాట. ఈ రోజు నుంచి ఈరోజు ఓన్లీ 2 టీములు, రేపటి నుంచి ఇంకా అన్ని టీములు కూడా ఆడతాయి. నేను కోరుకునేది ఒకే ఒకటే, ప్రతి ఒక్కరు కూడా స్పోర్ట్స్ మ్యాన్షిప్తోని ఉండాలండి. వాళ్ళు ప్రతి ఇది కూడా అంటే గెలిచినా ఓడిపోయినా ఒక ఆటగా భావించి ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. కొట్టుకోకండి, ఏం జరగకుండా ఉండాలని మెయిన్గా ఈ కమిటీ సభ్యులను అందరినీ కోరుకుంటూ, ఇంకోటి ప్లేయర్స్ అందరికీ ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటాం.
పెదబొడ్డేపల్లి గ్రామంలో క్రిస్మస్ సందర్భంగా ఓపెన్ టోర్నమెంట్ వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా మరి అలాగే చింతకాయల రాజేష్ బాబు గారు వచ్చి ముందు ఆడిన వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ అలాగే ప్రారంభోత్సవం చేయడం జరిగింది. మరి అతనికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా నర్సీపట్నం అంటే క్రీడలకి ఒక ప్రసిద్ధి గలమైన నర్సీపట్నంగా అది చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు ఎన్నో క్రీడలకు అభివృద్ధి చెందేలాగా చాలా ఇండోర్ స్టేడియంలో అలాగే స్టేడియంలో కూడా కట్టారు. అలాగే జిల్లా స్థాయిలో అలాగే రాష్ట్ర స్థాయిలో కూడా ఇక్కడ నర్సీపట్నం నుంచి వెళ్ళి చాలా అనేక పథకాలు గెలుచుకుని రావడం జరిగింది. మరగా అలాగే టీడీపీ గవర్నమెంట్లో ఇంకా ముందు ముందుకు ఇంకా క్రీడలకి మంచి అభివృద్ధి జరుగుతుంది. అలాగే ఆట ఆడే వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం తెలియజేస్తాను.
ముందుగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాజేష్ బాబు గారికి మరియు ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. స్పోర్ట్స్ ఆడుతున్న అందరికీ కూడా నా శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని క్రిస్మస్ సందర్భంగా చేస్తున్నారని తెలియజేశారు. ఇది చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే మన నర్సీపట్నంలో ఇలాంటి క్రీడలకి ఆతిథ్యం వహించి మరీ కుర్రవాళ్ళు, యూత్ కూడా అందరూ కూడా క్రీడల పట్ల చాలా చక్కగా అందరూ క్రీడలు ఆడి వ్యాయామంగా, ఆనందంగా, సమైక్యంగా, మంచిగా కూడా ఆనందంగా ఉండి ఆరోగ్యం కూడా కాపాడుకుంటూ ఇలాంటి స్పోర్ట్స్ మరీ మరీ ముందు ముందు ఇంకా కూడా నర్సీపట్నంలో బాగా జరగాలని కోరుకుంటూ ఆ ప్లేయర్స్ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Yeah.